హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిజ జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఇప్పుడు తెలుసుకుందాం. అతని పేరు రామ్, టెక్నికల్ ఎక్స్పర్ట్. హైదరాబాద్లో ఒక పెద్ద ఎంఎన్సి కంపెనీలో పనిచేస్తున్నాడు. అతనికి తను చేసే పని పట్ల మంచి బాధ్యత వహించి చేస్తాడు. కంపెనీ వాళ్ళు వాళ్ళ కొలీగ్స్ మధ్య అతనికి మంచి పేరుంది. రామ్ చేసేది నైట్ షిఫ్ట్. ఒకరోజు యథావిధిగా తన డ్యూటీ చేస్తున్నాడు. అప్పుడే సిస్టంలో ఒక అలర్ట్ మ్రోగింది. Firewall breach detected. రష్యాలో రిజిస్టర్ అయిన ఒక అనుమానాస్పద కంపెనీ వాళ్ళ సంస్థను హ్యాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు రామ్ ఇది చిన్న సమస్య కాదు, ఇది ఒక డిజిటల్ వార్ అని తెలుసుకున్నాడు. ఎక్కువ టైం కూడా లేదు. రామ్ దగ్గర అప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, కంపెనీ నియమాలు పాటిస్తూ పక్కన నిలబడటం. రెండవది, నిబంధనలను పక్కన పెట్టి కంపెనీని కాపాడటం. అతడు రెండో మార్గాన్ని ఎంచుకున్నాడు. ఒకే ఒక్క క్లిక్తో ఫైర్వాల్ ప్రోటోకాల్ను డిజేబుల్ చేశాడు. తనంతట తానే కొత్త కోడ్ రాసి సర్వర్లకు ప్రొటెక్షన్ అమలు చేశాడు. అదే సమయంలో కంపెనీ డేటా పునరుద్ధరించబడింది. హ్యాకింగ్కు అడ్డుకట్టపడింది. కానీ మరుసటి రోజు ఉదయం రామ్ అతని మేనేజర్ పిలిచాడు. నువ్వు పాలసీని బ్రేక్ చేశావు, కంపెనీ నిబంధనలు లేకుండా చేశావు అని కోపంగా కూర్చుని రామ్ మీద గొంతెత్తాడు. తక్షణమే కంపెనీ వదిలే అని చెప్తూ అతనిపై అభియోగం మోపాడు. రామ్ ఒక్క మాట మాట్లాడలేదు. వెంటనే తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అతడి మనసులో మాత్రం ప్రశాంతం. చేసిన పని తప్పుగా కనిపించినా నిజం కోసం చేశాడు. ఒక వారం తర్వాత CyberSecurity audit team వచ్చి అన్ని లాగ్స్, కోడ్లను బ్యాక్ ట్రాక్ చేసింది. ఒక షాకింగ్ నిజం వెలుగులోకి వచ్చింది. అతను మార్చిన కోడ్ వల్లే డేటా బతికింది. రష్యన్ హ్యాకింగ్ గ్రూప్ నిజంగా హ్యాకింగ్ ప్రయత్నం చేసింది. రామ్ లేకపోతే కంపెనీ మొత్తం డౌన్ అయ్యేది. కంపెనీకి ఆ సంగతి తెలిసిన తర్వాత అందరూ తలవంచి అతన్ని పిలిచారు. ఒక స్పెషల్ మీటింగ్ ఏర్పాటు చేశారు. సీఈఓ, సిటిఓ, డైరెక్టర్స్ అందరూ ఒకే మాట చెప్పారు. రామ్, మేము మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాం. మీరు చూపిన ధైర్యం వల్లే ఈ సంస్థ నిలబడింది. మళ్ళీ అతనికి ఉద్యోగం ఇచ్చారు. ఈసారి పది రెట్లు ఎక్కువ బాధ్యతతో హెడ్ ఆఫ్ డిజిటల్ సెక్యూరిటీగా. నిజం కొంతసేపు ఒంటరిగా నడుస్తుంది, కానీ చివరికి నిజమే గెలుస్తుంది. అది రామ్ విజయం కాదు, అది ప్రతి నిజాయితీగా పనిచేసే ఉద్యోగికి ఆ గౌరవం దక్కుతుంది. ఇలాంటి నిజమైన కథలు మీ మనసును తాకి తాకుంటే ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.